వెర్రి వెంగళప్పలుగా చెప్పుకునే గోవిందు చంద్రంలు ఆ ఊరికి పెద్ద దిక్కుగా ఉన్న దామోదరింటికి వెళ్తూ ఉంటారు.
మనలో ఎవరు తెలివైనవారో ఈరోజు అయ్యగారు తేల్చి చెప్పేస్తారు. అయ్యగారు చెప్పినా అమ్మగారు చెప్పినా నేనే తెలివైనోణ్ణి. ఇందులో ఎలాంటి మార్పు లేదు, రాదు, ఉండదు. నువ్వు కాదురా, నేను తెలివైనవాణ్ణి. నువ్వు కాదు గోవిందు, నేను తెలివైనవాణ్ణి
అని వాదన చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు. అప్పుడే అలా బయటకు వెళ్దామని ఇంట్లో నుండి బయటకు వచ్చిన దామోదర్కి కొద్ది దూరంలోనే తన ఇంటి వైపుగా వస్తున్న గోవిందు చంద్రంలు కనబడతారు. అంతే, దామోదర్ అదిరిపడతాడు.
ఓరి నాయనో, ప్రశాంతంగా అలా పొలం దగ్గరికి పోయి పనులెంతవరకు వచ్చాయో చూసొద్దామనుకుంటే ఈ వెర్రివెంగలెప్పలిద్దరూ నా దగ్గరికే వస్తున్నట్టున్నారు. వీళ్లతో మాట్లాడడం కంటే సింహం నోట్లో తలబెట్టటం మంచిది. వీళ్ళు చెప్పింది అస్సలే వినరు, వాళ్ళ వాదన వాళ్లదే
అని అనుకుంటూ పరుగున ఇంట్లోకి వెళ్లి తలుపులు మూసుకున్నాడు. అప్పుడే అతని భార్య సుశీల వచ్చింది. పొలం దగ్గరికెళ్తానని ఇప్పుడే వెళ్లారు, అప్పుడే వచ్చేశారు. ఎంత వేగంగా పొలం దగ్గరికి వెళ్ళొచ్చేశారా? ఏదైనా మంత్రంగాని నేర్చుకున్నారా ఏమిటి అని సుశీల అడుగుతుంటే దామోదర్ కంగారు పడుతూ,
మంత్రం లేదు, మాయాలేదు సుశీల. ఆ వెర్రి వెంగళప్పలు మనింటి వైపే వస్తున్నారు. ఒకవేళ మన ఇంటికొస్తే మాత్రం నేను లేనని చెప్పు వాళ్ళకి.
పులికి సింహానికి ఏమాత్రం భయపడని మీరు ఆ వెర్రి వెంగళప్పలకి భయపడుతున్నారా? ఇది నేను నమ్మలేకపోతున్నాను.
చూడు సుశీల, మన ఇంటి చుట్టుపక్కల ఎలాంటి పెద్ద చెట్టు లేదు. ఎందుకు నువ్వు మాటలతో నన్ను చెట్టెక్కించడానికి ప్రయత్నం చేస్తున్నావు?
అయ్యో, ప్రయత్నం కాదండి, నేను నిజమే చెబుతున్నాను
అయితే నీ నిజాన్ని నీ దగ్గరే పెట్టుకో. వాళ్ళు మన ఇంటికి రాగానే ఏదో ఒకటి చెప్పి నేను ఇంట్లో లేను అని చెప్పి పంపించేయి
అని దామోదర్ అంటూ ఉండగా గోవిందు చంద్రంలు దామోదరింటికి వచ్చారు. అప్పుడే సుశీల బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఇంట్లో నుంచి బయటకొచ్చింది. ఏడుస్తున్న సుశీలను చూసి వాళ్ళు ఏడుస్తూ ఉంటారు.
ఒరే చంద్రం, అమ్మగారు ఏడుస్తున్నారా? పాపం అయ్యగారు పోయినట్టున్నారు.
అని గోవిందు అనగానే ఇంట్లో ఉన్న దామోదర్ ఆ మాట విని ఆశ్చర్యపోతాడు.
కాదురా, అయ్యగారు చనిపోయినట్టున్నారు
అని చంద్రం చెప్పగానే సుశీల అదిరిపడింది. అయినా ఏడుస్తూనే ఉంది.
లేదురా, అయ్యగారు పోయారు. కాదురా గోవిందు, అయ్యగారు చనిపోయారు. నీకసలు బుద్ధి లేదు, పోయారంటుంటే చనిపోయారని నువ్వంటున్నావు. ముందసలు నీకే బుద్ధి లేదురా, చనిపోయారని నేనంటుంటే పోయారని నువ్వంటున్నావు. సరే, మనిద్దరికి గొడవెందుకు కానీ వెళ్ళి అమ్మగారిని అడుగుదాం. అమ్మగారు చెప్పండి, అయ్యగారు పోయారా చనిపోయారా? మా ఇద్దరిలో ఎవరు తెలివైన వాళ్ళు చెప్పండి అమ్మగారు
అని ఇద్దరూ అనగానే సుశీలకి ఎక్కడా లేని కోపం వచ్చింది. ఏడుస్తున్న ఆ దొంగ ఏడుపును ఆపేసి, మీ అమ్మ కడుపులు మాడ, ఆయన పోలేదు చనిపోలేదు, అసలు ఎక్కడికి పోలేదు అని చెప్పింది. అంతే, దామోదర్ ఇంట్లో నుంచి బయటకొచ్చాడు. గోవిందు చంద్రంలు దామోదర్కి దండం పెడతారు.
ఏడిచింది చాలు, నువ్వింక ఇంట్లోకి వెళ్ళు
అని చెప్పగానే సుశీల కన్నీళ్లు తుడుచుకొని ఇంట్లోకి వెళ్తుంది.
చెప్పండ్రా వెర్రివెంగళప్పలు, ఎందుకిలా వచ్చారు? ఈసారి మీ ఇద్దరికొచ్చిన అనుమానం ఏంటి? అయ్యా, నేను తెలివైన వాణ్ణని నేనంటున్నాను. కాదయ్యా, నేనే తెలివైన వాణ్ణని నేనంటున్నాను బాబుగారు. అయ్యా తమరు చెప్పండయ్యా, మాలో నేనే తెలివైన వాణ్ణి గదా? కాదు బాబుగారు, నేనే తెలివైన వాణ్ణి కదా
అని మళ్ళీ ఇద్దరూ వాదించుకోవడం మొదలుపెట్టారు. కోపంగా గట్టిగా దామోదర్ ఇలా అంటాడు.
ఒరేయ్ వెర్రి వెంగళప్పల్లారా, మీ ఇద్దర్లో తెలివైన వాళ్ళు ఎవరన్నది నేను చెప్పేది కాదురా. ఏదైనా సరే అడవికి వెళ్ళి మీరిద్దరే తెలుసుకోండి. మీ వల్ల రోజూ తలపోటొస్తుంది, ఆ వైద్యుడి ఖజానా నిండుతుంది. పోండి ఇక్కడి నుంచి. అయ్యో పాపం, ఎంత ఘోరం జరిగిపోయింది. మహాదారుణం
అని అంటుంటే దామోదర్కి కోపం వచ్చి అక్కడి నుంచి ఇంట్లోకి వెళ్ళిపోతాడు. ఇక చేసేదేమీ లేక వెర్రి వెంగలప్పలైన గోవిందు చంద్రం అక్కడి నుంచి వాదన చేసుకుంటూ అలా వెళ్తూ ఉంటారు. కట్టెల వ్యాపారం చేసే గోపాలం ఒక చేతిలో తాడుని మరొక చేతిలో గొడ్డలిని పట్టుకుని పారుతున్న నది ఒడ్డున ఉన్న పెద్ద చెట్టుని అదే పనిగా చూస్తూ ఉంటాడు.
ఇంత పెద్ద చెట్టుని నేనెప్పుడూ చూడలేదు. ఈ చెట్టుని నరికి కట్టెలుగా అమ్ముకుంటే భలేగా వ్యాపారం అవుతుంది, డబ్బులు కూడా బాగా వస్తాయి. కాని ఈ చెట్టు నది ఒడ్డున ఉంది. ఏదైనా అనుకోకుండా ప్రమాదం జరిగితే నదిలో పడి కొట్టుకుపోవటం ఖాయం. తెలివైన వాళ్ళకి డబ్బులిచ్చి కట్టెలుగా కొట్టించుకోవటమే ఉత్తమం.
అని గోపాలం అనుకుని ఊరివైపుగా వెళ్తూ ఉండగా ఆ అడవిలో ఒకచోట గోవిందు చంద్రమనే ఇద్దరు మిత్రులు కూర్చొని వాదించుకోవటం అతనికి వినబడుతుంది. వాళ్ళు వెర్రి వెంగలప్పలని గోపాలానికి తెలియదు పాపం. వాళ్ళ దగ్గరికి వస్తాడు. వాళ్ళను చూసి,
బాబు, మీలో మీరు ఎందుకిలా తెలివి గురించి గొడవ పడుతూ ఉంటారు? ఒరే చంద్రం, మనలో మనం కాకుండా ఇతనితో గొడవ పడదాం. అప్పుడు ఎవరు తెలివైన వాళ్ళో ఇట్టే తెలుస్తుంది. నాతో గొడవ పడినా మీలో ఎవరు తెలివైన వాళ్ళో తేల్చుకోలేరు. మరి ఎలా తెలుస్తుంది? నేనొక పని చెప్తాను, అది ఎవరు చేస్తే వాళ్లే తెలివైన వాళ్ళు. అయితే నేను చేస్తాను. నేను కూడా చేస్తాను. ఆవేశపడకండి, చెయ్యాల్సిన పని గురించి నేను చెప్తాను రండి
అని గోపాలం చెప్పి వాళ్ళని తీసుకుని ఆ చెట్టు దగ్గరికి వెళతాడు. గోవిందు, చంద్రం ఆ చెట్టుని చూస్తారు.
ఇదిగోండి, ఇక్కడ చూసి మీకేం కనిపిస్తుందో చెప్పండి. చెట్టు. నేనే తెలివైన వాణ్ణి కదా. నేను కూడా చెట్టు అని చెప్తున్నాను కాబట్టి నేను కూడా తెలివైన వాణ్ణే. నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. అదిగో పారుతున్న నది వైపుకున్న కొమ్మని నీళ్ళల్లో పడకుండా ఎవరైతే కొడతారో వాళ్లే తెలివైన వాళ్ళు. అర్థమైందా? నేనే కొడతాను. ఆహా, నేనే కొడతాను
అని అంటూ ఉంటే తన దగ్గరున్న గొడ్డలిని ఆ చెట్టు దగ్గర పెట్టి
సరే అయితే ఎవరు ముందుగా ఈ గొడ్డలు తీసుకుని ఆ కొమ్మని కొడతారో చూద్దాం
అని చెప్పి పక్కకి తప్పుకుంటాడు. అప్పుడు వెంటనే గోవిందు గొడ్డలి తీసుకుని పారుతున్న నదివైపున కొమ్మ మీద కూర్చొని గొడ్డలితో కొడుతూ ఉంటాడు. ఆ చెట్టు దగ్గర నిలబడి చూస్తున్న చంద్రం,
ఎంతసేపు కొడతావురా? నేనైతే నా ఈ పాటికి ఎప్పుడో కొట్టేసేవాణ్ణి. ఈ కొమ్మ భలే గట్టిగా ఉందిరా చంద్రం, గొడ్డలతో ఎంత కొట్టినా విరగటం లేదు. కొమ్మ బలంగా ఉండటమేంట్రా, నీకు బలం లేదని చెప్పొచ్చు కదా
అని అనగానే గోవిందుకి కోపం వచ్చింది. కిందకు దూకాడు.
ఏంట్రా నువ్వన్నదేంటి? నాకు బలం లేదా? నేను పెద్ద రాయినెత్తి పడేయగలను తెలుసా? నువ్వు పెద్ద రాయిని మాత్రమే ఎత్తి పడేస్తావు, అదే నేనైతే బండరాయిని కూడా ఎత్తి అలా పడేస్తాను తెలుసా
అని మళ్లీ వాదించుకుంటుంటే అది విని గోపాలం వాళ్ళ దగ్గరికి వస్తాడు. వాళ్ళకి సర్ది చెప్తాడు.
దిగడం ఎక్కడం కాకుండా ఇద్దరం ఆ కొమ్మ మీదే కూర్చొని కొడదాం, అప్పుడు తెలుస్తుంది ఎవరు తెలివైన వాళ్ళు. అలా మాత్రం చేయకండ్రా బాబు, అసలుకే మోసం వస్తుంది అని చెప్పి నువ్వు మాకంటే తెలివైన వాడివని నిరూపించుకోవాలనుకుంటున్నావు కదా, మేం నిన్ను చచ్చినా నమ్మం
అని చెప్పి ఇద్దరూ కలిసి ఆ కొమ్మ మీద కూర్చొని ఆ కొమ్మని కొడుతూ ఉంటారు. అది చూస్తున్న గోపాలానికి అప్పుడు అర్థమైంది వాళ్ళు తెలివి తక్కువ వాళ్ళు అని, ఒట్టి వెర్రి వెంగలప్పలని.
ఓరిని, ఇద్దరూ ఒకే కొమ్మ మీద కూర్చొని కొడితే ఆ కొమ్మ విరిగి నదిలో పడతారు. ఆ మాత్రం తెలివి లేకుండా, ఆలోచన లేకుండా ఇద్దరూ కలిసి ఒక కొమ్మ మీదే కూర్చొని ఆ కొమ్మని కొడుతూ ఉన్నారు. ఈ వెర్రి వెంగళప్పల్ని ఎలాగైనా నేనే కాపాడాలి
అని ఆలోచన చేస్తూ ఉండగా అప్పుడతనికి తాను తీసుకొచ్చిన తాడు గుర్తుకొచ్చింది. ఆ తాడుని ఆ చెట్టుకు కట్టి సిద్ధంగా ఉన్నాడు గోపాలం.
ఆ కొమ్మ విరిగి వాళ్ళు నదిలో పడగానే ఈ తాడు విసురుతాను
అని అనుకుంటూ వాళ్లనే చూస్తూ ఉంటాడు. గోవిందు, చంద్రం ఇద్దరూ కలిసి ఆ కొమ్మని కొడుతూ ఉంటారు. గోపాలం కంగారు పడుతూ తాడు పట్టుకొని చూస్తూ ఉంటాడు. అంతే, కాసేపటికి ఆ కొమ్మ విరిగి నదిలో పడతారు ఆ ఇద్దరు. అది చూసి తన దగ్గరున్న తాడుని నదిలోకి విసిరాడు.
ఇదిగోండి, ఇద్దరు ఈ తాన్ని పట్టుకుని ఒడ్డుకు రండి. ఆ తాన్ని జాగ్రత్తగా పట్టుకుని రండి
అని అరుస్తూ ఉంటాడు. ఆ అరుపులు విని గోవిందు, చంద్రం ఇద్దరూ కలిసి ఆ తాడును పట్టుకొని ఒడ్డుకి వస్తారు. వాళ్ళని చూడగానే గోపాలానికి ఎక్కడా లేని కోపం వచ్చింది.
వట్టి వెర్రి వెంగళప్పలాగా ఉన్నారే, ఇద్దరు ఒకే కొమ్మ మీద కూర్చొని అదే కొమ్మని కొడతారు ఎక్కడైనా? మీకు అసలు బుద్ధి జ్ఞానం లేదా? కొడితే ఏమవుతుందంట
అని అడిగిన చంద్రాన్ని అదోలా చూస్తూ,
ఏమవుతుందా? కొమ్మ విరుగుతుంది. అవునా? ఆ సంగతి మాకు తెలియదే. ఇంకెప్పుడు ఒకే కొమ్మ మీద ఇద్దరం కూర్చొని కొట్టంలే. ఎవరి కొమ్మ మీద వాళ్ళమే కూర్చొని అదే కొమ్మని కొడతాం, సరేనా
అని అనగానే గోపాలానికి నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు. అయోమయంగా చూస్తుంటే అక్కడ్నుంచి గోవిందు, చంద్రం ఊరివైపు నడుస్తూ వెళ్ళిపోతారు. ఇది ఇవాల్టి story. Thank you for watching.
ఒకానొక ఊరిలో డబ్బు పలుకుబడి ఉన్న చలపతి అనే ఒక సంపన్నుడు ఉండేవాడు. అతనికి దానధర్మాలు అంటే ఏమాత్రం ఇష్టం ఉండేది కాదు. కాని అతని భార్య సుగుణకి మాత్రం ఆ ఊరిలో ఉన్న గుడిలో అన్నదానం చెయ్యాలని ఎంతో కోరికగా ఉండేది. అదే విషయాన్ని తన భర్తకి చెప్పాలనుకుంది ఒకరోజు. ఏంటి సుగుణ, నాతో ఏమైనా చెప్పాలనుకుంటున్నావా?
అవునండి, కానీ నేను చెప్పింది విన్న తర్వాత మీరెలా ప్రవర్తిస్తారోనని భయంగా ఉంది.
నువ్వు నా ప్రవర్తన గురించి భయపడుతున్నావంటే అది ఖచ్చితంగా దాన ధర్మాల గురించి అయ్యుంటుంది కదా.
అవునండి, భర్తగా మీరు నా మనసుని పూర్తిగా అర్థం చేసుకున్నారు.
కాని భార్యగా నువ్వు మాత్రం నన్ను అర్థం చేసుకోలేకపోతున్నావు సుగుణ. ఈ దాన ధర్మాల గురించి నాతో మాట్లాడొద్దని ఎంత చెప్పినా వాటి గురించే మాట్లాడుతున్నావు. నాకు కోపాన్ని తెప్పిస్తున్నావు. నువ్వు ఏడుస్తావు.
మీరాడపిల్లగా పుట్టి వయసుకొచ్చి పెళ్లి చేసుకుని అత్తారింటికి వెళ్ళి పెళ్ళై ఇన్నాళ్లైనా ఇంకా పిల్లలు పుట్టడం లేదని గొడ్రాలని చుట్టున్న వాళ్ళు అంటుంటే అప్పుడు నా బాధ మీకు తెలిసేది, నా ఏడుపు మీకు అర్థమయ్యేది.
సుగుణ, మనకు పిల్లలు పుట్టలేదనే బాధ నీకీ కాదు, నాకు ఉంది. నువ్వు భార్యవి కాబట్టి నీ బాధని బయటకు చెప్పుకొని ఏడుస్తావు. నేను భర్తని, బయటపడకుండా లోలోపలే ఏడుస్తూ ఉంటాను, అంతే తేడా అని అంటుంటే బాధగా చలపతిని చూస్తూ ఉంటుంది సుగుణ. కాకపోతే నువ్వు ఇంట్లోనే ఉంటావు కాబట్టి ఆ బాధ ఎక్కువగా ఉంటుంది. నేను బయట పనుల మీద తిరుగుతూ ఉంటాను, వాళ్ళని వీళ్ళని కలిసి మాట్లాడుతూ ఉంటాను కాబట్టి బాధని మరిచిపోయే అవకాశం నాకుంటుంది సుగుణ.
మీరు చెప్పేది నిజమేనండి. కానీ ఒక్కసారి మన ఊరి గుడి పంతులు గారు చెప్పినట్టుగా అన్నదానాన్ని చేపిద్దాం. మనకి ఆస్తి బోలెడుంది కదా, కావలసింది అమ్మతనం. నా కోసమైనా ఒప్పుకోండి.
బాధపడకు సుగుణ, మనకి మంచి రోజులొస్తాయి. అయినా నువ్వు చీర, కుంకుమ, గాజులు, పళ్ళు దానం చేస్తూనే ఉన్నావు కదా, వాటిని నేనేమి అడ్డుకోవటం లేదే. నీ మీద నాకున్న ప్రేమ అలాంటి సుగుణ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సుగుణ కన్నీళ్లు పెట్టుకుంటూ ఇంట్లో పూజించే అమ్మవారి దగ్గరకు వెళ్తుంది. అమ్మవారిని చూస్తూ,
ఏమిటి తల్లి ఇది? నిన్ను నేను మనసారా అమ్మ అని, తల్లి అని పిలుస్తూ కొలుస్తున్నాను. నన్ను మాత్రం ఆ పిలుపుకి దూరం చేస్తున్నావు. ఇది మీకు తగునా? ఈ భక్తురాలి మీద ఇంత కక్షని చూపించే బదులు కాటికి పంపొచ్చు కదా తల్లి
అని వేడుకుంటూ తన బాధని చెప్పుకుంటూ ఉండగా గోపయ్య, కమల అనే దంపతులు పెళ్లి కుదిరిన తన కూతురు లావణ్యని తీసుకుని ఆ ఇంటి ముందుకొస్తారు. అమ్మగారు, సుగుణమ్మగారు, ఇంట్లో ఉన్నారా తల్లి అని గట్టిగా అంటాడు. ఇంట్లోని దేవత దగ్గర ఉన్న సుగుణ ఆ మాటలు విని వాళ్ళ దగ్గరికి వస్తుంది. గోపయ్య, కమల, లావణ్యని చూస్తుంది. అమ్మగారు, అమ్మాయికి పెళ్లి సంబంధం కుదిరిందండి, మీతో బొట్టు పెట్టించుకుని వెళ్దామని ఇట్టా వచ్చాను తల్లి.
అయ్యో గోపయ్య, శుభమా అని అమ్మాయి పెళ్లి పెట్టుకుని ఈ గొడ్రాల దగ్గరికి తీసుకురావడమే నువ్వు చేసిన పెద్ద తప్పు. అదీ కాక నా చేత బొట్టు పెట్టించుకోవాలని అనుకోవడం ఇంకా పెద్ద తప్పు. వెళ్ళు గోపయ్య, కూతుర్ని తీసుకుని ఇంటికి వెళ్ళిపో. అంత మాట అనకండి అమ్మగారు. మీరు ఈ ఊరికి అన్నపూర్ణమ్మగారు. మీతో చేత్తో బొట్టు పెట్టించుకొని అత్తారింటికెళ్ళిన ఈ ఊరి ప్రతి ఆడపిల్ల సుఖంగా భర్తతో కాపురం చేసుకుంటూ అత్తగారింట్లో ఎంతో ఆనందంగా అనురాగంగా ఉంటున్నారు.
అదే అదృష్టాన్ని నా కూతురికి ఇవ్వండి తల్లి అని గోపయ్య చెప్పగానే సుగుణ ఇంట్లోకి వెళ్తుంది. ఇంతలో బయటకు వెళ్ళిన చలపతి ఇంటికొస్తాడు. గోపయ్య, కమల, లావణ్య ఎంతో మర్యాదపూర్వకంగా దండం పెడతారు చలపతికి. ఏంటి గోపయ్య, భార్యని కూతుర్ని తీసుకుని ఎలా వచ్చావు అని అడుగుతూ ఉండగా సుగుణ ఇంట్లో నుంచి చీర, కుంకుమ, గాజులు, అరటిపళ్ళు ఉన్న పళ్ళెం తీసుకొచ్చి వాళ్ళకిస్తుంది. వాళ్ళు సంతోషపడి సుగుణకి దండం పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అప్పుడు చలపతి సుగుణని చూస్తూ, సుగుణ, ఇలా నువ్వు ఎంతోమంది ఆడపిల్లలకి చీర, కుంకుమ, గాజులు, పళ్ళు ఇచ్చావు గదా, ఇంకా ఇస్తూనే ఉన్నావు గదా.
అవునండి, నా చేతుల మీదుగా తీసుకుని వెళ్తే ఆ అమ్మాయి కాపురం బావుంటుందని వాళ్ళ నమ్మకం.
ఇది ఒక విధంగా దానమే అవుతుందిలే సుగుణ. మరి మనకు సంతానం ఎందుకు కలగలేదు? పిచ్చి సుగుణ, దాన ధర్మాలు చేయటం వల్లే సంతానం కలుగుతుందని ఈ పంతుళ్ళు, మహర్షులు, మునులు చెప్పేది వాళ్ళ కడుపులు నింపుకోవడానికే అని చెబుతూ ఉండగా ఒక ముని వాళ్ళ ఇంటికొస్తాడు. వాళ్ళని చూస్తూ, తమరి అభిప్రాయం తప్పు నాయనా అని అంటాడు. అప్పుడు చలపతి, సుగుణ తమ ఇంటికొచ్చిన ఆ ముని వైపు చూస్తారు. సుగుణ వినయంగా దండం పెడుతుంది. ఇక కూతుర్ని తీసుకొని తమ ఇంటికి వెళ్తున్న గోపయ్య దంపతులకి చలపతి ఇంటికొచ్చిన ముని కనిపిస్తాడు.
మన అమ్మాయి అదృష్టం బాగుందండి, మునిగారు కనిపించారు. వారి ఆశీర్వాదం కూడా తీసుకుందాం.
అవును కమల, పద, వారి ఆశీర్వాదం కూడా తీసుకుందాం అని చెప్పి గోపయ్య దంపతులు చలపతి ఇంటికి వస్తూ ఉంటారు. చలపతి ఇంటి దగ్గర ఉన్న ముని చలపతితో, పంతుళ్ళు, మహర్షులు, మునుల గురించి అలా మాట్లాడడం తప్పు నాయనా. దాన ధర్మాల వల్ల ఎంతో పుణ్యం వస్తుంది. ఆ పుణ్యం గత జన్మ పాపాల్ని కడిగేస్తుంది. అయినా ఒక చేతితో చప్పట్లు రావని తమలాంటి పెద్దవాళ్ళకి తెలీదా నాయనా? ఇంతకీ తమరెవరు? నా ఇంటికి ఎందుకొచ్చారు? నేను ఈరోజు మీ ఇంటికొచ్చిన అతిథిని. ఆకలిగా ఉంది నాయనా, అన్నం పెట్టి ఆ అన్నపూర్ణాదేవి అనుగ్రహం పొందండి. చూసావా సుగుణ, నేనిప్పటివరకు ఏం చెప్పాను? వీళ్ళు చెప్పేది వాళ్ళ కడుపు కోసమే గాని మన బాగు కోసం కాదు.
అలా అనకండి, నా కోసం ఓర్చుకోండి.
అని సుగుణ ఎంత బ్రతిమాలినా చలపతి వినిపించుకోడు. కోపంగా, నువ్వు మా ఇంటికొచ్చిన అతిథివా? ఆకలిగా ఉందా? అన్నం పెట్టాలా? వెళ్ళు, నాకొస్తున్న కోపానికి నేనేం చేస్తానో నాకే తెలీదు అని చెప్పి చలపతి ఆ మునిని నెట్టేస్తాడు. ముని కింద పడకుండా అప్పుడే అక్కడికొచ్చిన గోపయ్య పట్టుకుంటాడు. ఇక చలపతి సుగుణని తీసుకుని ఇంట్లోకి వెళ్తాడు. ముని గోపయ్య వాళ్ళని చూసి, అంతా శుభమే కలుగుతుంది నాయనా, ఇక వెళ్ళిరండి. అయ్యా, తమరు వేదం తెలిసిన గొప్పోళ్ళు, మా ఇంటికి ఈ పూటకు అతిథిగా వచ్చి మా అమ్మాయిని ఆశీర్వదించండి అయ్యా అని గోపయ్య వినయంగా వేడుకుంటాడు. ఆ మునీశ్వరుడు కాదనలేక ఒప్పుకుంటాడు. గోపయ్య వాళ్ళు సంతోషపడి మునిని తమ ఇంటికి తీసుకెళ్తారు. తమకు ఉన్నంతలో అతిథి మర్యాద చేసి ఆ మునికి కడుపు నిండుగా కమ్మని భోజనం పెడతారు. అప్పుడు ఆ ముని సంతోషపడుతూ తన దగ్గర ఉన్న మహిమగల విభూతిని గోపయ్యకిస్తాడు. చూడు నాయనా, ఇది ఎంతో మహిమ కలిగిన విభూది. తమరికి ఉన్నంతలో మీరు చేసిన అతిథి మర్యాదకు మెచ్చుకొని ఇది మీకిస్తున్నాను నాయనా. స్వామి, మహాప్రసాదం స్వామి.
అలా అనుకుని తినేరు, మహా అపరాధం చేసిన వాళ్ళవుతారు. ఈ విభూది మీకోసం కాకుండా మంచి పంచే వాళ్ల కోసం వాడితేనే పుణ్యం మీకు లభిస్తుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఆ ముని. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. తమకు ఉన్నంతలో గోపయ్య కమల దంపతులు కూతురు లావణ్య పెళ్లి చేసి అత్తారింటికి పంపిస్తారు. చలపతి ఏ దాన ధర్మాలు చేయకుండా తన ఆస్తిని సంపదని చూసుకుంటూ ఉంటాడు. ఒకరోజున సుగుణ ఏమీ తినకుండా పొలం దగ్గరికి వెళ్లిన భర్త చలపతి కోసం భోజనం డబ్బా పట్టుకుని పొలం దగ్గరికి వస్తుంది. అప్పుడే అటుగా పరిగెత్తుకొస్తున్న పొగరుబోతు ఎద్దు సుగుణని పొడుస్తుంది. ఈ విషయం తెలుసుకుని చలపతి సుగుణని ఇంటికి తీసుకొస్తాడు. వైద్యుడు సుగుణని పరీక్షించి నిరాశగా ముఖం పెట్టి, ఇక మన చేతుల్లో ఏమీ లేదండి బాబుగారు అని చెప్పి వైద్యుడు వెళ్ళిపోతాడు. సుగుణ ద్వారా ఆ ఊరిలో లబ్ధి పొందిన వారంతా వచ్చి సుగుణని చూసిపోతూ ఉండేవాళ్లు. గోపయ్య కమలకి తమ దగ్గరున్న మహిమగల విభూది గుర్తుకొస్తుంది. ఆ విభూదిని తీసుకుని చలపతి ఇంటికి వస్తారు. అయ్యా, ఈ విభూది ఒక మునిగారిచ్చారయ్యా. ఇది మహిమగల విభూదని మేము నమ్ముతున్నామయ్యా. తమరొప్పుకుంటే అమ్మగారికి రాస్తాను. ఈ ఊరికి అమ్మగారు అన్నం పెట్టి బాగోగులు చూసుకునే అన్నపూర్ణ దేవిలాంటోళ్ళు. అమ్మగారు బతకాలి బాబు. సరే గోపయ్య, అలాగే కానివ్వు అని ఒప్పుకుంటాడు చలపతి. కమల ఆ విభూదిని తీసుకుని గాయమైన చోట రాస్తుంది. కొంత సమయం తర్వాత సుగుణ మామూలు మనిషైపోతుంది. అది చూసి చలపతి ఆ ఊరంతా చాలా సంతోషపడుతుంది. సుగుణ చేసిన పుణ్యం గోపయ్య రూపంలో వచ్చి తనను కాపాడిందని నమ్మిన చలపతి ఆ రోజు నుంచి దాన ధర్మాలు చేయటం మొదలుపెడతాడు. ఇక గోపయ్య కమల ఆ ముని చెప్పినట్టుగా మంచివారైన సుగుణ లాంటి వాళ్లకు మహిమగల విభూతి రాయటంతో వాళ్లకు పుణ్యం ఆ ఇంట్లో ప్రత్యక్షమైన బంగారం రూపంలో వచ్చింది. అది చూసి సంతోషపడుతూ అతిథి దేవోభవ అని ఆ మునిని తలుచుకుంటారు అందరూ. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.